మంత్రి గుమ్మనూరు జయరాం సెగ్మెంట్లో దారుణం జరిగింది. చిప్పగిరి మండలం కుందనకుర్తి సర్పంచ్ కోటు సుజాతమ్మ వర్గీయుడు కొండ పురుషోత్తం బెదిరింపులు వచ్చాయి. టీడీపీని విడి వైసీపీలోకి రావాలంటూ సర్పంచ్పై ఒత్తిడి తెస్తున్నట్టుగా తెలుస్తోంది. మంత్రి సోదరుడు మార్కెట్ యార్డ్ చైర్మన్ నారాయణ నుంచి తనకు ప్రాణహాని ఉందని సర్పంచ్ ఆవేదనతో సెల్ఫీ వీడియో విడుదల చేశారు. పార్టీ మారకపోతే చంపుతామని బెదిరిస్తారని గుంతకల్ నుంచి టీడీపీ సర్పంచ్ని వెంబడిస్తూ మంత్రి అనుచర వర్గం వచ్చిందని జిల్లా ఎస్పీ, డీఐజీ తనను తన కుటుంబాన్ని కాపాడాలని సర్పంచ్ పురుషోత్తం ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రి అనుచరులకు భయపడి టీడీపీ సర్పంచ్ అజ్ఞాతంలోకి వెళ్లారు.
ఐజీ గారికి, డిఎస్పీ గారికి నమస్కారాలు. నా పేరు కొండా పురుషోత్తం. నేను కుందనగుర్తి గ్రామ సర్పంచ్ను, చిప్పగిరి మండలము, ఆలూరు తాలూకా కుందనగుర్తి గ్రామ సర్పంచ్ను. నాను టీడీపీ తరఫున టీడీపీ అభ్యర్థిగా గెలిచినాను. నన్ను గెలిచినప్పటి నుంచి ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. ఈ రోజు నేను గుంతకల్ నుంచి వస్తుంటే నేను గుంతకల్ నుంచి నన్ను తరుముకుంటూ వచ్చి గుమ్మనూరు జయరాం మినిస్టర్ తమ్ముడు గుమ్మనూరు నారాయణ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఆయన నన్ను చంపుతాను, నరుకుతాను, పొడుస్తాను అనుకుంటా నన్ను ఎత్తుకొని పోతానని చెప్పేసి ఈరోజు ఇప్పుడు ఈ టైం వరకు కూడా నన్ను ఈడే చిప్పగిరిలో నేను దాక్కుంటున్నాను. వాళ్ళ కోసం నన్ను వెంబడిస్తూ మా ఇంటికి ఇప్పుడు వెళ్ళారు వాళ్ళు. నాకు ఆయన నుంచి ప్రాణహాని ఉంది. నన్ను ఎటువంటి పరిస్థితుల్లో నన్ను దయచేసి నన్ను కాపాడవలసిందిగా జిల్లా ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, ఐజీ గారికి నేను మొక్కుకుంటూ వేడుకుంటున్నాను. నన్ను దయచేసి నన్ను కాపాడవలసిందిగా కోరుకుంటున్నాను. నా పేరు కొండా పురుషోత్తం, కుందనగుర్తి గ్రామ సర్పంచ్ను, చిప్పగిరి మండలము, ఆలూరు నియోజకవర్గము. గుమ్మనూరు జయరాం గారి తమ్ముడు గుమ్మనూరు నారాయణ నుంచి నాకు ప్రాణహాని ఉంది. ఆయన ఇప్పుడు మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినాడు. దయచేసి నన్ను కాపాడాల్సి.